Italy అండి. మా ఆయన ట్రిప్కి వెళ్ళాడు ఫ్రెండ్స్తో పాటు. ఫస్ట్ టైం ఫారెన్ టూర్ అనమాట. చాలా బాగుందంట. చాలా హ్యాపీగా చెప్పాడు వచ్చి తిరిగి. చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళడం ఫారెన్. ఇక్కడైతే వెళ్ళాం కానీ నేనైతే వెళ్ళలేదు, ఫ్యామిలీతో ఎప్పుడు వెళ్ళలేదు. ఫారెన్ ట్రిప్ కదా, చాలా కాస్ట్లీ అనేసి మా ఆయన ఫ్రెండ్స్ వెళ్ళారు చూడ్డానికి. 5 డేస్ ట్రిప్. ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి దుబాయ్కి, దుబాయ్ నుంచి ఇటలీకి 8 అవర్స్ పట్టింది టైము. చాలా బాగుంది. అక్కడ నుంచి మా ఆయన చాక్లెట్స్, స్వెటర్స్ చాలా బాగున్నాయి. మనం ఎప్పుడు చూస్తామో ఫారెన్ టూర్ అనిపిస్తుంది ఒకసారి. మనమన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదండి. ఏమన్నా ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి రావాలి. ఫ్లైట్ కంటే మరి ఇలా కిందికి పైకి చూస్తారనమాట. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి, మీకు అనిపిస్తుంది Italy ఎంత బాగుందని. ఒకసారి చూడండి ఫుల్గా ఎలా ఉందంటే చాలా డిఫరెంట్గా ఉందండి. మన సైడ్ ఉన్నట్టయితే లేదు, చాలా నీట్గా చాలా బాగుంది. అందుకే ఫారెన్ టూర్స్ అంటారేమో. ఫారెన్ వేరు, మనకల్లా వేరు అనమాట. ఇదైతే ఎయిర్పోర్ట్లో ఏదో మిషన్ అండి, క్లీన్ చేసే మిషన్ అంట. ఇక్కడ హౌసెస్ చూడండి, అన్నీ వైటే, కలర్స్ ఒక్కటి కానీ లేవండి, అన్నీ వైట్ వైట్ వైట్. ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ కలర్ తప్ప ఏ కలర్ కనిపించదు హౌసెస్ అయితే. వెరైటీగా ఉన్నాయి కదండి. మన సైడ్ ఇలా ఎక్కడ ఉంటాయి చెప్పండి. కాస్ట్ కానీ తక్కువతో కడతారంట ఇక్కడ. అంత స్ట్రాంగ్ లేవు కానీ చూడడానికైతే చాలా బాగున్నాయంట మా ఆయన చెప్పాడు. బీచ్ ఉంది అన్నాడు, బీచ్కి వెళ్ళాము అన్నాడు. చాలా బాగుంది. ఫుడ్ కానీ వెరైటీగా ఉంది, మన ఫుడ్ కానీ దొరుకుతుంది, సౌత్ ఫుడ్ అన్నాడు. తర్వాత ఏమో ఫ్రెండ్స్ అంతా వెళ్ళేసి వచ్చేసారు. మరి వేరే ప్లేస్కి వెళ్ళారు చూడ్డానికి, అక్కడ కానీ హౌసెస్ సేమ్ ఉన్నాయంట. ఎక్కడికి వెళ్ళా ఇలానే ఉంది అంటున్నాడు. ఏమంటే కొంచెం డిఫరెంట్గా ఉంది ప్లేసెస్. క్యాబ్ కానీ అన్నీ. షిప్ చూడండి ఎలా ఉందో. షిప్ చూడ్డానికి ఫారెన్స్ ఎక్కువ అన్నమాట. చాలా బాగుంది కదా చూడ్డానికి, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ క్యాబ్స్ కానీ బుకింగ్ కానీ వేరే అంట అండి. అది వేరే మన సైడ్ లాగా కాదంట క్యాబ్ బుకింగ్ కానీ. చాలా బాగుంది కదా. మీకేమనిపిస్తుంది ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ఏమో. అన్నీ వైటే కనిపిస్తున్నాయి కదండి హౌసెస్ ఆల్మోస్ట్. చాలా బాగుంది. ఇదైతే బీచ్ అంట, బీచ్ పక్కన హోటల్ అంట. ఈ హోటల్లోనే మా ఆయన వాళ్ళు దిగారు. చాలా బాగుంది. ఇక్కడ అమౌంట్ అక్కడ అమౌంట్ చాలా డిఫరెంట్ అండి. ఇక్కడ చాలా తక్కువ, అక్కడ చాలా కాస్ట్లీ అనమాట అమౌంట్. 1000 రూపీస్ అంటే వాళ్ళకి 10 రూపీస్తో సమానం. చూడండి ఎంత నీట్గా ఉందో హోటల్ కానీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఒకసారి. Thank you.